నమస్తే మేడం, నా పేరు చెన్నకేశ్వరి. నేను టిడ్కో హౌస్ నుంచి ఇచ్చాను. చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇంట్లో ఉంటూ వచ్చాను మేడం నేను. అది నాకు చాలా గర్వంగా ఉంది మేడం. మీరు ఒకటి చెప్పారు, ఇక్కడ అందరూ కూడా చాలా మధ్యతరగతి వాళ్ళు, చాలా తక్కువ చదువుకున్న వాళ్ళు, పెద్ద చదువులు ఉన్నవాళ్ళం కాదు మేమంతా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చాలా దిగువ. అయితే ఏదో చేస్తున్నాం కానీ మేము చేసిన దాన్ని ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అన్నది మాకు ఎవరికి కూడా సరైన అవగాహన లేదు. మాకు మేమందరం కష్టపడగలం, పని చేయగలం, మా కుటుంబానికి ఒక రథసారథిగా నిలబడగలం. అయితే మాకంటూ మీరు ఒక సపోర్టుగా ఉండి అది మార్కెటింగ్ చేసుకుంటాం, చేసేందుకు మీరు అవకాశం ఇస్తాము అంటున్నారు. మహిళలను మేము చేయలేదంటే ఏదీ లేదు. ఆ వంటలు చేస్తాము, పిండి వంటలు చేయొచ్చు, రకరకాలు ఏది చేసినా అది ఎక్స్పోర్టింగ్ చేయగలగటం తెలియాలి. అది మాకు తెలియక ఎలా ఎలా అన్నది, ఒక గాలిపటానికి అయితే దారం అయితే ఎలా ఉంటే ఎగరగలుగుతుందో, మీరు అలాగా మా మేము ఒక గాలిపటాలైతే మీరు ఒక దారంలాగా మాకు ఉండి మమ్మల్ని ఎగరేస్తాము అంటున్నారు. దానికి మీకు ముందు మాకు మా అందరి తరపున కూడా మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, చేస్తారని మేమందరం కూడా మీకు మీరు చేసే ప్రతి ప్రోగ్రాంలో కూడా మీకు ఏమనాలి, ఇక మీకు చేదోడు వాదోడుగా తిరుగుతూ మీ సపోర్టుకి, మీ విజయానికి మేము కూడా వెన్నుదండుగా ఉంటామని, మేము ఒక రథసారథులుగా నిలుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మేడం. ముందు మా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు మీకు, nara lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. చాలా thanks madam నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నా పేరైతే Mitra Venkata Chennakeswari madam.
Thank you Rani గారు. ఇది కేవలం మా విజయమే కాదండి, మనందరి విజయం, మనందరూ బా బాగుపడాలి. అదే కాకుండా మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన డ్వాక్రా సంఘాల మహిళలు ఎంతోమంది ఎంత బాగా చేస్తున్నారో మీరు చూస్తున్నారు. వాళ్ళు చేసే చాలా మెటీరియల్స్ అవన్నీ ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. సో ఆ మార్గంలోనే మనమైతే ఏ స్త్రీ శక్తి శక్తి ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాము, దాంట్లో కూడా ఫార్వర్డ్ మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా ఎఫెక్టివ్గా చేద్దామండి. మరి చాలా రీసెంట్గా టాటా వాళ్ళతో టైఅప్ పెట్టుకుని వీవర్శాల అనే హ్యాండ్లూమ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కరెక్ట్, చేనేత వీవర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇక్కడ చేయటం జరిగింది. వాళ్ళు మార్కెటింగ్ గ్యారంటీ ఇస్తున్నారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు, మిషన్లు ఇస్తున్నారు, క్వాలిటీ చెక్ ఎలా చేయాలో కూడా చెప్తున్నారు. ఆ విధంగానే మన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ని ఇంకొక స్థాయికి తప్పకుండా తీసుకెళ్దాం.
నమస్తే మేడం, నా పేరు వాసంతి. మేము బాబు గారు పెట్టినప్పుడు తొంభై ఐదు తొంభై ఐదులో మేము ఓకే ఓకే తొంభై ఐదు డ్వాక్రా పెట్టామండి సంఘాలు. అప్పుడు అన్ని యూనిట్లు అన్నీ బాగా రన్ అయ్యాయి, బాగా ఉండేయండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలు అంటే ఎంత చీప్గా చూస్తున్నారో అలా చూస్తున్నారండి. అందుకోసం వెనకబడిపోవాల్సి వస్తుంది. ఆడిటింగ్ ఏంటండి, ఆడిటింగ్ పెడతారు, దానికి మనీ వసూలు చేస్తారు. అక్కడ అసలు యూనిట్లు వాళ్ళు ఎంకరేజ్ చేసింది లేదు, పెట్టేది లేదండి. అట్లా అట్లా అయిపోతుంది. ఎక్కడ మీటింగ్ అయినా ముందు వీళ్ళు వెళ్ళాలన్నమాట, లేకపోతే మీకు వచ్చే క్యాన్సిల్. ఇవన్నీ అట్లా ప్రభావాలు పెట్టేసేసి మహిళని చీప్గా చూస్తున్నారండి. డ్వాక్రా వాళ్ళు అంటే అంత చీప్గా చూస్తున్నారు. వాళ్ళ అట్లా వాలంటీర్లు పెట్టేసేసి వీళ్ళని అట్లా బ్లాక్మెయిల్ చేసినట్లు అలా చేస్తున్నారు. మేము ముందుకు వెళ్ళాలంటే భయపడి వెనక్కి వచ్చేస్తున్నామండి. మళ్ళీ మళ్ళీ మీరు వస్తే ఈ డ్వాక్రా సంఘాలని ముందుకు తీసుకొచ్చి మీరు యూనిట్లు పెట్టించి మార్కెటింగ్ మీరు అన్నారు కదండి, అవన్నీ వెనకుండి మీరు నడిపించి స్త్రీ శక్తి ఏంటో నిరూపించాలండి. Okay, thank you madam. Thank you madam.
Thank you అండి. మీ బాధ నాకు అర్థమైంది. అది చిన్న విషయం కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంస్థలు స్థాపించినప్పుడు, నడిపినప్పుడు చాలా సంఘాలు సర్ప్లస్ అంటే ఎక్కువ క్యాష్ కూడా జనరేట్ చేయటం అయింది. అంతా బాగా చేసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా ఇందులోకి చూసుకుంటామండి. మహిళలు బాగుపడాలి, మహిళల స్థాయి దానికన్నా పెద్దది. వాళ్ళని ఎప్పుడు అలా చిన్నగా చూ చిన్న చూపు చూపు చూడకూడదు. అది అది మాత్రం రాంగ్ అండి.
హాయ్ మ్యామ్, నా పేరు ఊట్ల నాగశ్రీ. కరోనా టైంలో మా బ్రదర్కి యాక్సిడెంట్ జరిగింది మ్యామ్. అలాంటి టైంలో కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఎవరిది లేదు. కానీ అలాంటి టైంలోనే nara lokesh గారు మాకు ఫుల్ సపోర్ట్ చేసి దగ్గరుండి మా హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో మాట్లాడి ఫుల్ కేర్ తీసుకున్నారు. ఫైనాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ చేశారు. అప్పుడు ఇంపాసిబుల్ అన్నదాన్ని కూడా పాసిబుల్ చేశారు లోకేష్ గారు. అలానే ఇప్పుడు మా బ్రదర్కి అసలు బ్రతకరు అన్నారు. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారి వల్ల బ్రతికి అవకాశం వచ్చింది మా అన్నయ్యకి. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి మనం. మనం గెలిపించుకోవాలంటే ఇప్పుడు పార్టీలో లేనప్పుడే అంత సే మాకు అండగా ఉండి నుంచున్నారు. పార్టీలోకి వస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తారు, ఇంకెంత అందరినీ కేర్ తీసుకుంటారు అని అందరూ చాయిస్ తీసుకొని ఇప్పుడు అందరూ లోకేష్ గారికే ఓటేయాలి. వేస్తారు ఖచ్చితంగా. మేమే కాకుండా పక్కన వాళ్ళ చేత కూడా ఖచ్చితంగా ఓటు వేయించి లోకేష్ గారికి భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం. ఈ సభాముఖంగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఫ్యామిలీ తరఫున. Thank you, thank you ma'am.
Thank you అమ్మా. మీ స్టోరీ మీరు చాలా ఓపెన్గా షేర్ చేసుకున్నారు. I hope your brother is better now. I think I hope he's doing well. అదే కాకుండా మీరు చెప్పినట్టు బాబు గారి సూపర్ సిక్స్లో మా మేనిఫెస్టోలో మహిళల గురించి ఎక్కువ ఫోకస్ పెట్టామండి. మీకు అందరికి తెలిసిందే. ప్రతి మహిళకి మహిళకి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్, విద్యకి పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి మహిళ ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్ రైడ్లు కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీలాంటి యువతులకు ఎవరైతే పై చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళకి వడ్డీ ఫ్రీ లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్స్కి గ్యారంటీస్ కూడా మీరు ఎవరు ఇవ్వక్కర్లేదు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే ఇస్తుంది. సో మహిళా ఫోకస్ పెట్టుకుని ముందుకెళ్ళే గవర్నమెంట్ మాది. మేనిఫెస్టోలో ఉండేవి ఒకటైతే మేనిఫెస్టో లేనివి కూడా చాలా ఉంటాయి, ఏదైతే nara lokesh గారు ఇక్కడ చేస్తున్నారో. తప్పకుండానమ్మా, will go above and beyond. మీ అందరికీ హెల్ప్ చేస్తాము. Will look after the women of Mangalagiri.
Good evening ma'am, my name is Radhika.
Good evening.
Degree complete చేశాను మ్యామ్, నేను హౌస్ వైఫ్ని. అయితే కరోనా టైంలో మేము ఇక్కడికి వచ్చాము, Mangalagiri, బెంగళూరు నుంచి వచ్చాము మ్యామ్. మేము జాబు ఇక్కడ పర్పస్ మీద వచ్చాం అనమాట. ఇక్కడికి వచ్చాక మిషన్ నేర్చుకోవాలనేది ఒక చిన్న కోరిక ఉండింది నాకు. ఆ కోరిక మన లోకేష్ అన్న తీర్చారనమాట. నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అన్నయ్య అంటే నాకు. ఫస్ట్ నుంచి మేము తెలుగుదేశమేనండి. మాది నియో మైలవరం నియోజకవర్గము. అక్కడ నుంచి ఇక్కడికి మేము మార్చుకున్నాం, ఫస్ట్లోనే మార్చుకున్నాం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక అందరూ ఇక్కడ మన లోకేష్ అన్నకి బాగా దగ్గరగా ఉండాలని, ఇక్కడ ఓటేయాలనేసి బాగా ఇదితో ఉన్నాం మేడం. ఈసారి నెక్స్ట్ మన లోకేష్ అన్నకే మా ఓటు.
మీ అందరి ఎక్స్ ఎక్సైట్మెంట్ చూస్తూ ఉంటే నాకు కూడా ఇక్కడ మిషన్ నేర్చుకోవాలని అనిపిస్తుంది. కానీ తప్పకుండా nara lokesh గారు మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ప్రేమిస్తారో మీ అందరినీ దానికన్నా ఎక్కువ ప్రేమిస్తారు. అందుకే ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తున్నారు.
Yes ma'am,
అప్పుడప్పుడు వీకెండ్లు కూడా వచ్చి చూడరు నన్ను దేవాంశిని. సో అప్పుడప్పుడు జోక్ చేస్తూ ఉంటాము, మీ ఇల్లు అక్కడ ఉన్నట్టుంది ఇక్కడ కాదు అని.
yes ma'am, చాలా ఇష్టం నాకు లోకేష్ అన్న, చంద్రబాబు, జై ఎన్టీఆర్.
All the best.
ఎన్టీఆర్ అన్న బాగా ఇష్టం నాకు.
Thank you అమ్మ, చాలా గర్వంగా ఉంది నేను చూస్తూ ఉంటే.
Thank you ma'am, thank you ma'am.